కోర్టు విధులను బహిష్కరించిన లక్సెట్టిపేట మున్సిఫ్ కోర్టు న్యాయవాదులు. నిన్న రంగారెడ్డి జిల్లా అదనపు న్యాయమూర్తిపై దాడికి నిరసనగా విధులు బహిష్కరించిన న్యాయవాదులు. న్యాయ వ్యవస్థలో న్యాయవాదులపైన దాడులు కాకుండా న్యాయమూర్తిపైన కూడా దాడులు జరుగుతున్నాయని, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు న్యాయవాదులపై దాడులు జరిగినా పట్టించుకోవట్లేదని, నిన్నటి రోజున జిల్లా అదనపు న్యాయమూర్తిపై కూడా దాడి జరిగిందని, ఖచ్చితంగా కేంద్ర ప్రభుత్వం న్యాయవాదులపై అలాగే న్యాయమూర్తులపై జరుగుతున్న దాడులను దృష్టిలో ఉంచుకొని కొత్త చట్టాలను అమలుపరిచి రక్షణ కల్పించాలని, అంతేకాకుండా న్యాయమూర్తి పక్కన ఉన్నటువంటి కొంతమంది ఎస్కాట్ పోలీసులు చూసి చూడనట్లుగా ఉండగా పక్కనున్నటువంటి న్యాయవాదులే న్యాయమూర్తిని రక్షించుకునే పరిస్థితి ఏర్పడిందంటే ఈ వ్యవస్థలో ఏం జరుగుతుందో అర్థం కాని పరిస్థితి న్యాయ వ్యవస్థలో ఉందని, కఠినమైన చట్టాలను అమలుపరుస్తూ తమకు భద్రత కల్పించాలని డిమాండ్ చేసిన లక్సెట్టిపేట బార్ అసోసియేషన్ అధ్యక్షులు గడికొప్పుల కిరణ్ కుమార్. ఈ కార్యక్రమంలో న్యాయవాదులు బుద్దె సత్యనారాయణ, సుమన్, రాజేశ్వర్, సురేందర్, రెడ్డిమల్ల ప్రకాశం తదితరులు పాల్గొన్నారు.
నిన్న రంగారెడ్డి జిల్లా కోర్టులో అదనపు జిల్లా మహిళా న్యాయమూర్తిపై జరిగిన దాడికి నిరసనగా ఈరోజు లక్సెట్టిపేట బార్ అసోసియేషన్ ఆధ్వర్యంలో కోర్టు విధులు బహిష్కరించి నిరసన వ్యక్తం చేయడం జరుగుతుంది. మరి ఇది ఒక అమానుషమైన, గర్హనీయమైన చర్యగా మేము పేర్కొనడం జరుగుతుంది. ఎందుకంటే న్యాయాన్ని కాపాడే వాళ్ళకే రక్షణ కరువైన పరిస్థితి ఏర్పడ్డది. గతం నుంచి కూడా పలు సందర్భాల్లో న్యాయవాదులపై కూడా దాడులు జరుగుతూనే ఉన్నాయి. మేము న్యాయవాదుల రక్షణ కోసము బిల్లు ప్రవేశపెట్టాలని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు చాలాసార్లు విజ్ఞప్తి చేయడం జరిగింది. ఈరోజు ఏకంగా న్యాయమూర్తులపై కూడా దాడులకు తెగబడే పరిస్థితి వచ్చింది. ఇప్పటికైనా కానీ ప్రభుత్వాలు దీన్ని గమనించాలని చెప్పేసి, ముఖ్యంగా నిన్న జరిగిన దాడిలో అక్కడ ఉన్న ఎస్కాట్ పోలీసులు ఎవరైతే ఉన్నారో, కనీసము ఎవరైతే దాడికి పాల్పడ్డ అక్యూజ్డ్ ఉన్నాడో వాడిని ఆపడం కూడా వాళ్ళు ముందుకెళ్ళకపోవడం, చివరగా న్యాయవాదులే న్యాయమూర్తి గారిని రక్షించుకునే పరిస్థితి ఏర్పడ్డది. ఇది చాలా బాధాకరమైన విషయం. అట్టి సంఘటనకు పాల్పడిన వ్యక్తిపై తగు చర్యలు తీసుకోవాలని చెప్పేసి, అతనికి ఉరిశిక్ష విధించాలని చెప్పి.
రంగారెడ్డి 9వ అడిషనల్ జిల్లా జడ్జి లేడీ మేడంపై ఒక అగాంతకుడు, అంటే నిందితుడు దాడి చేయడం చాలా అమానుషం. ఒక జిల్లా జడ్జికే రక్షణ లేకపోతే మామూలుగా ఉన్నటువంటి మున్సిపల్ మేజిస్ట్రేట్లకు కానీ లేకుంటే సబ్ జడ్జిలకు కానీ.